హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి kfc అండి, kfc chicken అండి. ఇక్కడ ఏంటి అంటే మనకి kfcకి మెయిన్ అంటే నేనైతే మెయిన్ ఇంగ్రీడియంట్ ఏం యూస్ చేస్తానంటే చికెన్, అదే మ్యాగీ మసాలా ఉంటుంది కదండి, మ్యాగీ మసాలా యూస్ చేస్తాను అండి. ఇక్కడ నేను చికెన్ ఏ పీసెస్ అయినా తీసుకోండి, లెగ్ పీసెస్ అయినా ఏవైనా తీసుకోండి పర్లేదు. ఇక్కడ కొంచెం లిటిల్ సోయా సాస్ వేసుకున్నానండి. కొంచెం ginger garlic paste 1 spoon, 1 spoon salt, 1 spoon మిర్చి పౌడరు, 1 స్పూను మసాలా పౌడరు, 1 స్పూన్ వెనిగర్ అలా వేసుకుని మిక్స్ చేసుకున్నానండి. ఆయిల్ ఏం వేసుకోవద్దు. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకున్నాక మిక్స్ చేసుకొని ఒక 20 to 25 minutes కరెక్ట్గా సైడ్కి పెట్టుకోండి. ఎందుకంటే మనకి ఇవన్నీ యాడ్ చేసాం కదా, కొంచెం అలా పీసెస్కి కొంచెం బాగా పడతాయి. చాలామంది సాల్ట్, మిర్చి పౌడరు ఇవి యూస్ చేస్తారండి. నేనైతే ఫస్ట్ నుంచి కూడా మ్యాగీ మసాలా, సోయా సాస్ తప్పకుండా వేస్తా అండి. అలానే సోయా సాస్ ఎక్కువ వేయొద్దు, బాగోదు. లైట్గా వేసుకుంటే సరిపోతుంది, ఓకేనా. ఇక్కడ మైదా ఫ్లోర్ ఉంటుంది కదండి, అదే ఆల్ పర్పస్ ఫ్లోరు. ఇది కొంచెం తీసుకుని అంటే ఒక 2 కప్స్ అలా తీసుకోండి సరిపోతుంది. అంటే మన చికెన్ బట్టి అండి. అలా తీసుకొని కొంచెం సాల్ట్, దీనిలో కూడా మనం సాల్ట్, మిర్చి powder, masala powder, turmeric powder ఇవన్నీ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇక్కడ పీసెస్ అనేవి మనం వాటర్లో డిప్ చేస్తూ, దీనిలో డిప్ చేస్తూ అలా మనం ఆయిల్లో వేసుకుంటాం. ఇంకోటి ఏంటి అంటే మనం ఎగ్ అయినా ఇక్కడ యూజ్ చేసుకోండి డిప్ చేసుకోవడానికి, ఓకేనా కదండి. ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్లో డిప్ చేసి, తర్వాత వాటర్లో డిప్ చేసి, మళ్ళీ ఫ్లోర్లో ఫైనల్గా డిప్ చేసి కొంచెం పిండి అలా పట్టొద్దు, ఎక్కువ పట్టించొద్దండి, ఎందుకంటే మనకి షేప్ అలా రాదు. సో కొంచెం ఇలా వేయండి, ఓకేనా, బాగుంటుంది. ఓన్లీ మనం ఆయిల్ హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, ఎందుకంటే మరీ కొంచెం క్రిస్పీలా అలా అయినా బాగోదు కదా. అంటే క్రిస్పీ అంటే అదే కొంచెం మాడుతుంది కదా, అందుకని చెప్పి కొంచెం మీడియం ఫ్లేమ్లో అలా పెట్టుకొని వేసుకొని బాగా వస్తుంది. కానీ తప్పకుండా ట్రై చేయండి, బాగా వస్తుంది. చూసారు కదండి, ఇలా వేసుకొని ఇలా చేసుకోండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా. ఇంట్లో బాగా వస్తుందండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. యాక్చువల్లీ నిన్న మా చెల్లి వాళ్ళ ఫ్రెండ్ వచ్చారు, నేను చేసి పెట్టాను, చాలా బాగుంది అన్న కమెంట్ కూడా ఇచ్చారు. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా. మీరు కూడా చేసి నాకు ట్యాగ్ అయినా చేయండి, లేకుంటే నాకు కమెంట్ అయినా చేయండి, ఓకేనా. Thank you so much అండి, నా వీడియోస్ అన్నీ మీరు చూస్తున్నందుకు, చాలామంది కమెంట్ చేస్తున్నందుకు thank you, thank you so much అండి. బాయ్ అండి. ఇదే ఈరోజు మన వీడియో.